విజయవాడ పాలిటిక్స్ లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు జంపింగ్ అవుతున్నారు. టీడీపీ వైపు చూస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి, మరోవైపు వైసీపీ వైపు కేశినేని నాని చూస్తున్నారు. పార్థసారథి విషయంలో వైసీపీ బుజ్జగించులు ఫలింపలేదు. ఇటు నాని విషయంలో కూడా టీడీపీ ప్రయత్నాలు ఫలించనట్టు కనిపిస్తుంది. నాని విషయంలో 4 రోజులుగా ఉత్కంఠ కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ నెల 6న టీడీపీకి రాజీనామా ప్రకటించారు నాని. ఈ నెల 8న ఆయన కుమార్తె శ్వేత రాజీనామా సమర్పించారు. నిన్న ఆఫీస్ దగ్గర టీడీపీ ఫ్లెక్సీలు తీసేశారు నాని. ఇవాళ సీఎం జగన్ తో భేటీ కానున్నారు ఎంపీ కేశినేని నాని. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, కేశినేని నాని వెంట ఇంకా చాలా మంది కూడా వెళ్తున్నట్టున్నారు. స్పెషల్లీ అయోధ్య రామిరెడ్డి, వెల్లంపల్లి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఈ రోజు జగన్ తో కలిసి ఆ క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారా టికెట్ల విషయంలో?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఖచ్చితంగా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కేశినేని నాని క్యాంపు కార్యాలయంకి వచ్చారు. మరి కాసేపట్లో సీఎం జగన్తో సమావేశం కానున్నారు. అయితే కేశినేని నానిని పార్టీలోకి తీసుకురావడానికి ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకు సంబంధించిన నేతలు వెల్లంపల్లి శ్రీనివాస్ కానివ్వండి, అయోధ్య రామిరెడ్డి కానివ్వండి, మిగతా మొండితోక అరుణ్ కుమార్ వీళ్ళందరూ కూడా మంతనాలు జరిపారు. అలాగే కొడాలి నాని కూడా కేశినేని నానితో మాట్లాడారు, విజయసాయి రెడ్డి కూడా కేశినేని నానితో మాట్లాడారు. సో వీళ్ళంతా మాట్లాడిన తర్వాత నిన్న ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక హోటల్లో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలతోటి కేశినేని నాని సమావేశమయ్యారు. దాదాపు గంట పాటు ఈ సమావేశం కొనసాగింది. అయితే మార్నింగే కొడాలి నాని ప్లస్ ఒకరు అని చెప్పి ఒక అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు. దాంట్లో కేశినేని నాని పేరైతే రాయలేదు, కానీ కొడాలి నానితో పాటు మరొకరు లోపల సీఎం అపాయింట్మెంట్ ఉంది అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. సో 3 గంటలకి సీఎం క్యాంపు కార్యాలయం కరెక్ట్గా ఏదైతే అపాయింట్మెంట్ టైం ఉందో అదే టైంకి కేశినేని నానిని తీసుకొని వెల్లంపల్లి శ్రీనివాస్ తనే కారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. దాంతోపాటు కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఉన్నారు. కేశినేని అనుచరులు కూడా కొంతమంది రావడం జరిగింది క్యాంపు కార్యాలయంకి. మరి కాసేపట్లో సీఎంతో భేటీ అయిన తర్వాత ఇక ఆయన పార్టీలో చేరడం మాత్రం ఖరారైపోయినట్టు అని మనం చెప్పొచ్చు. మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ కండువాని కేశినేని నాని కప్పుకోబోతున్నారు. ఆ తర్వాత విజయవాడకు సంబంధించి విజయవాడ ఎంపీ క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీకి అయితే ఎవరూ లేరు. విజయవాడకి బీసీని నియమించాలని చెప్పి పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరిగింది. విజయవాడ ఎంపీ క్యాండిడేట్ బీసీ అయితే బాగుంటుందని చెప్పి ఒక చర్చ జరిగింది. అయితే ఇప్పటివరకు అయితే ఎవరిని ఫైనల్ చేయలేదు. సో ఇప్పుడు కేశినేని నాని అంటూ టీడీపీకి రాజీనామా చేసేసిన తర్వాత పార్టీకి ఆయన పూర్తి స్థాయిలో ఆయన కుమార్తె దూరం అయిపోయిన తర్వాత ఇక టీడీపీలో నుంచి వైసీపీకి రావడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుసు. ముందు నుంచి ఆయన విజయసాయి రెడ్డితో వాళ్ళతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూనే ఉన్నారు కేశినేని నాని. సో ఇప్పుడు పార్టీకి గుడ్ బై చెప్పిన తర్వాత కేశినేని నాని మనం చూసుకుంటే దాదాపు 2 సార్లు ఎంపీగా గెలిచారు. విజయవాడ ఎంపీగా ఆయనకి ఇక్కడ పట్టు కూడా చాలా ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో కేశినేని నానిని విజయవాడ ఎంపీగా బరిలోకి దింపడం కరెక్టేనని చెప్పి పార్టీ అధిష్టానం ఒక డెసిషన్ అయితే తీసుకున్నట్టు మనకి సమాచారం. సో ఇదే నేపథ్యంలో కేశినేని నానిని పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో మరి కాసేపట్లో ఆయన అధికారికంగా పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే కేశినేని నానితో పాటు వాళ్ళ డాటర్ కూడా వస్తారా లేదు, ఇప్పటికైతే వాళ్ళ డాటర్ అయితే రాలేదు. అయితే ఆమె కూడా పార్టీలో చేరుతారా ఏంటి అనేది చూడాల్సిన అంశం. ప్రజెంట్ అయితే కేశినేని నాని లోపల సీఎం క్యాంపు కార్యాలయం వెళ్లారు. కాసేపట్లో సీఎంతో సమావేశం అవుతారు.
హసీనా, పార్థసారథి విషయంలో వైసీపీ బుజ్జగింపులు ఫలించలేదు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా పార్థసారథి ఇప్పటికీ దాదాపు 4 సార్లు సీఎంతో పాటు పార్టీ పెద్దలతో కూడా ఆయన 4 టైమ్స్ కలిశారు. మొన్న కూడా రాత్రి సీఎంతో సమావేశమయ్యారు. సీఎం డైరెక్ట్గానే చెప్పారు, మంత్రి పదవి డిమాండ్ అయితే చేశారు పార్థసారథి. అయితే ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మంత్రి పదవి ఇస్తామన్నారు. ముందు నుంచే మనం చూసుకుంటే పార్థసారథి మంత్రి పదవి రాలేదు, ఫస్ట్ టర్మ్లో రాలేదని అలిగారు. ఆ తర్వాత సెకండ్ టర్మ్లో కూడా ఆయనకు రాలేదని చెప్పి పార్టీ కార్యక్రమాలకు అన్నిటికీ ఆయన దూరంగానే ఉంటూ వచ్చారు. ఏ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ అయితే తను పార్టీ కార్యాలయంలో, ఇంతకు ముందు మనం చూసుకుంటే ఆయన రోజు పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించేవాళ్ళు. అలాంటిది పార్టీ ప్రెస్ మీట్లు కూడా ఆయన ఎప్పుడూ కూడా నిర్వహించలేదు. మొన్న తాజాగా లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఆ తర్వాత నుంచి ఆయన పార్టీకి దూరంగానే ఉన్నారు. అయితే టీడీపీతో ఆయన మాట్లాడుతున్నారు అన్న అంశం తెలుసుకున్న తర్వాత పార్టీకి సంబంధించిన పెద్దలు ఎస్ఆర్కే సజ్జల రామకృష్ణారెడ్డి పిలిపించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత సీఎంతో కూడా మాట్లాడారు. పెనుమలూరు నుంచి పోటీ చేయాలి, ఆ తర్వాత మంత్రి పదవి కూడా ఇస్తామని ఒకానొక దశలో సీఎం కూడా హామీ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా పార్థసారథి తన మనసును మార్చుకోలేదు. ఆల్రెడీ తను అక్కడ మాట్లాడేసుకున్నాను అని చెప్పి పార్టీ వర్గాలతో ఆయన మాట్లాడినట్టు మనకు సమాచారం. అయితే నూజివీడు నుంచి తను పోటీ చేయడానికి టీడీపీ తరపున సిద్ధమవుతున్నట్టు మనకు సమాచారం. మరి ఇదే నెలలోనే ఆయన టీడీపీలో జాయిన్ అవుతారని కూడా అంటున్నారు. సో పార్థసారథి మైండ్ అయితే పూర్తి స్థాయిలో ఆయన అయితే ఫిక్స్ అయిపోయారనే మనం చెప్పొచ్చు పార్టీ మారడానికి.
రైట్, thank you Hasina. మొత్తం మీద మరికాసేపట్లో కేశినేని నాని సీఎం జగన్ తో భేటీ కాబోతున్నారు. వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. సీఎం జగన్ తో కేశినేని భేటీ జరగబోతుంది. కేశినేని వెంట అయోధ్య రామరెడ్డి, వెల్లంపల్లి కూడా వెళ్లబోతున్నారు. వైసీపీ తరపున విజయవాడ ఎంపీగా పోటీ చేస్తున్నారు నాని. అయితే ఇప్పటికే కేశినేని భవన్ రూపురేఖలు మొత్తం మార్చేశారు. కేశినేని ఆఫీస్ పై చంద్రబాబు ఫోటోలు మొత్తం తీసేశారు. I love Vijayawada అనే పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. విజయవాడ పాలిటిక్స్ లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి.